అందరికీ ఇప్పుడు చూస్తుంటే చాలా కెమెరాలు రెడ్ ఆఫ్ చేశారు, అంటే రికార్డింగ్ ఆఫ్ చేశారు. అంటే మీడియాకి ఎవరి స్పీచ్ వైరల్ అవుద్ది, ఏ పాయింట్లు వైరల్ అవుతాయి, అదే అదే ఎవరి పాయింట్లు వైరల్ అవుతాయి, ఏది మనం రికార్డ్ చేయాలనే స్వాతంత్రం ఎలా ఉందో నిర్మాతలకు కూడా మేము ఎవరితో పని చేయాలి, ఎందుకు పని చేయాలి, ఎప్పుడు పని చేయాలి, మేము పెట్టిన డబ్బులకి వస్తే నే పని చేయాలనే స్వాతంత్రం ఉందని చెప్పుకోవడానికే ఈ సమావేశం. Please on your all cameras. Thank you, love you all. అందరూ కూడా 30% పెంచండి, 20% పెంచండి, 40% పెంచండి అంటున్నాం. 30లు 40లు ఏంటి సార్, 50% పెంచేద్దాం. ఎందుకు 30 ఎందుకు? బట్ మా నాన్ థియేటర్లు ఎవరు క్లోజ్ చేస్తారు, మా థియేటర్స్కి ఎవరు రప్పిస్తారు, మా పెట్టిన డబ్బులకి ఎవరు చేస్తారు? ఎవరైనా బాధ్యత తీసుకుంటే 30 and sir 40, 50 anything will increase. దీనికి ఎవరైనా రెస్పాన్సిబిలిటీ తీసుకునేవారు ఉన్నారా? ఫెడరేషన్ అధ్యక్షులు ఇప్పుడు అనిల్ వల్లభనేని గారు, వాటెవర్ ఎనీ వన్. ఇక్కడ ఏంటంటే గుడ్డు పెట్టే కోడికే నొప్పి తెలుసుద్ది అన్నట్టు నిర్మాతలు.